కొత్త పెళ్లి కూతురుగా ఇంట్లో అడుగు పెట్టాక వైష్ణవిని అయితే పాయసం చేయమంటారు. ఇక అక్కడ ఉన్న వైష్ణవి అయితే నాకు వంట చేయడం రాదు కదా, ఇప్పుడు ఏం చెయ్యాలి, కృష్ణని ఫోన్ అడిగేసి ఫోన్లో చూసి చేస్తానని చెప్పి తనైతే అనుకుంటుంది. ఇక కృష్ణని పిలుస్తూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే ఏంటి వెన్నెల ఏమైంది, ఎందుకు పిలుస్తున్నావు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే కృష్ణ ఒకసారి నీ ఫోన్ ఇవ్వా అని చెప్పి అంటుంది. ఫోనా ఇప్పుడెందుకు, నువ్వు పాయసం చేస్తున్నావు కదా, ఫోన్ ఇప్పుడు ఎందుకు నీకు అని చెప్పి అడుగుతాడు. దాంతో అక్కడ ఉన్న వెన్నెల వైష్ణవి అయితే ఇలా అంటూ ఉంటుంది, నాకు పాటలు వింటూ వంట చేయడం అలవాటు కదా కృష్ణ, నాకు ఇవ్వు అని చెప్పి అంటుంది. దాంతో కృష్ణ అయితే సరే వెన్నెల తీసుకో అని చెప్పి ఇస్తాడు. ఇంతలో అక్కడ ఉన్న వైష్ణవి అయితే ఆ ఫోన్ తీసుకుని వచ్చి అక్కడ ఉన్న కిచెన్లోనికి వెళ్తుంది. ఇక కిచెన్లోనికి వెళ్ళి పాయసం ఎలా చేయాలి అని చెప్పి సెర్చ్ చేసి మొత్తం వీడియోని చూస్తుంది. ఇక ఆ వీడియోలో ఉన్న దాని ప్రకారంగానే తనైతే పాయసం చేసి తన వండుతుంది. అలా ఫోన్లో చూసి పాయసం చేస్తుంది. అలా వైష్ణవి అయితే ఫోన్లో చూసి పాయసం చేస్తూ ఉంటుంది. ఇక దాంతో ఎలా అనుకుంటూ ఉంటుంది, అమ్మయ్య ఇప్పుడు నేను వాళ్ళకి వైష్ణవిని అని అనుమానం రాదు, ఎందుకంటే పాయసం చేసేసాను కదా, ఫోన్ ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే నేను బయటపడేదాన్ని అని చెప్పి అనుకుంటుంది. అలా వైష్ణవి అయితే ఫోన్లో చూసి అక్కడ పాయసం అయితే వండేస్తుంది. ఇక దాంతో అక్కడ ఉన్న వైష్ణవి అయితే పాయసాన్ని తీసుకుని వెళ్ళి వాళ్ళ ఇంట్లో అందరికీ కూడా ఇస్తూ ఉంటుంది. ఇక అది చూసి కృష్ణ అయితే చాలా మురిసిపోతూ ఉంటాడు. వెన్నెలకి వంటలు కూడా బాగా వచ్చు, వెన్నెల చాలా మంచిది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.